సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 25. అసలు కథ. జరిగిన కథ. యోగికి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ మురళీధర్ యోగికున్న ప్రాబ్లం గురించి చెప్పడంతో జడ్జి గారు యోగిని మందలిస్తూ అతని ట్రీట్మెంట్ తీసుకుంటూనే 6 నెలల జైలు శిక్ష అనుభవించాలని తీర్పిస్తారు. ప్రవళికకు తల్లిదండ్రులు హఠాత్తుగా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఇక తరువాత కథ విందాం. ప్రవళిక పెళ్లి కొడుకుని తన రూంలోకి తీసుకువెళ్ళింది. లేత రంగు కర్టెన్స్తో మైల్డ్గా మత్తెక్కించే పర్ఫ్యూమ్ సువాసనతో రూమ్ ప్లెజెంట్గా ఉంది. కూర్చోండి అని పక్కగా సింగిల్గా ఉన్న చైర్ చూపించింది ప్రవళిక. చైర్లో కూర్చుని ఏం మాట్లాడాలో అర్థం కాని ఉదయ్ ఎదురుగా ఉన్న అందమైన అమ్మాయిని సూటిగా చూడలేక చూపులతోనే రూమ్ స్కాన్ చేయడం మొదలుపెట్టాడు. ఎదురుగా టేబుల్ మీదున్న యోగి ఫోటో కనపడగానే ఆశ్చర్యంగా, ఇదేంటి ఇతని ఫోటో ఇక్కడుంది అని అడిగాడు. ఇతనా అంటూ ఫోటో చేతితో తీసి మళ్ళీ టేబుల్పై పడవేస్తూ, ఇతను భార్యను హత్య చేసిన నేరం కింద అరెస్టయ్యాడు. తరువాత భార్య బతికే ఉందని తెలిసి ఇప్పుడు రిలీజ్ అయ్యాడు. అయినా అతను మీకు తెలుసా అని అడిగింది ప్రవళిక. ఉదయ్ ఆశ్చర్యంగా, ఇతను భార్యను హత్య చేశాడా? ఇతనే చావుకు దగ్గరగా ఉన్నాడు. ఇంకా ఇతను భార్యను చంపడమేమిటి? అయినా భార్యాభర్తలిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. తనకు భార్యను చంపే అవసరమేముంది అని అన్నాడు. ప్రవళిక అంతకన్నా ఆశ్చర్యంగా, చావుకు దగ్గరగానా? మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అతను పేరు యోగి అని అంది. హా అవును, యోగినే అతని పేరు. 3 మంత్స్ ముందు హెల్త్ బాగోక నా దగ్గరకు చెకప్కొచ్చాడు. పాపం బ్రెయిన్ ట్యూమర్. వీలైనంత త్వరగా సర్జరీ చేయాలని చెప్పాను. తర్వాత నేను సెమినార్స్కి అటెండ్ కావాలని ఈ 3 మంత్స్ ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను అన్నాడు ఉదయ్. బ్రెయిన్ ట్యూమరా అంటే అని అర్థం కానట్టు చూస్తూ అడిగింది ప్రవళిక. మీ దగ్గర ల్యాప్టాప్ ఉందా అన్నాడు ఉదయ్. ఇదిగో అంటూ అందించింది ప్రవళిక. ఓపెన్ చేయండి అని ప్రవళిక ఓపెన్ చేసిన తరువాత, ఇటు చూడండి అంటూ విజువల్స్తో సహా చూపిస్తూ చెప్పడం మొదలుపెట్టాడు ఉదయ్. బ్రెయిన్ ట్యూమర్, అందులోనూ యోగికున్నది పిట్యూటరీ అడెనోమస్. అసలు పిట్యూటరీ అడెనోమస్ అనేది ఏమిటనే విషయం తెలియాలంటే అసలు మన మెదడులో ఉన్న పిట్యూటరీ గ్రంథి, దాని పనితీరు తెలియాలి అని ఒక లెక్చరర్లా చెబుతున్న అతని మాటలు ఆసక్తిగా వింటుంది ప్రవళిక.
పిట్యూటరీ గ్రంథి అనేది మెదడు బేస్లో బఠానీ పరిమాణంలో ఉంటుంది. ఇది మన శరీరంలోని చాలా అవయవాల పనితీరును నియంత్రిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ గ్రంథి, ఎందుకంటే మన శరీరంలోని ఇతర అవయవాలు, కణజాలాలు పనిచేయడానికి హార్మోన్స్ వంటి ప్రత్యేక పదార్థాలను తయారు చేసి విడుదల చేస్తుంది ఈ గ్రంథి. ఈ గ్రంథిని మెడికల్ టెర్మినాలజీలో మాస్టర్ గ్రంథి అని పిలుస్తారు. ఎందుకంటే ఇది మూత్రపిండాలు, ఛాతీ, గర్భాశయం, కాలేయం ఇలాంటి చాలా ముఖ్యమైన అవయవాల పనితీరు నియంత్రిస్తుంది కాబట్టి. ఇంకా పిట్యూటరీ అడెనోమస్ అంటే పిట్యూటరీపై ఏర్పడే కణితలు అన్నమాట. ఇవి క్యాన్సర్ కణితలు కావు, ఇతర భాగాలకు వ్యాపించవు. కానీ ఇవి పెరిగే కొద్దీ కళ్లకు, మెదడుకు అనుసంధానించే నరాల వంటి నిర్మాణంపై మాస్ ఎఫెక్ట్ తెస్తాయి. ఈ కణితులు చాలా నెమ్మదిగా పెరుగుతాయి. ఇవి పెరిగే కొద్దీ సహజంగా ఉత్పత్తి కావలసిన పిట్యూటరీ కణాలను నిలిపివేసి వాటి మీద ఆధారపడిన అవయవాల పనితీరును నిలిపివేసే ప్రమాదం ఉంది. ఇవి 1 సెంటీమీటర్ కన్నా చిన్న కణితలు, 1 సెంటీమీటర్ కన్నా పెద్ద కణితలు ఉంటాయి. అవి సాధారణం. అయితే వీటిని చక్కగా చిన్న ఆపరేషన్తో తొలగించవచ్చు. కానీ యోగి విషయంలో ఈ పిట్యూటరీ ఎడెనోమస్ అనేది పుర్రె లోపల అభివృద్ధి చెందే అన్ని కణజాలాలలో 10 నుండి 15% వరకు ఉంది. ఇలాంటి కేసులు లక్షలో 77 మందిలో కనిపిస్తుంది. ఆపరేషన్తో ఇది తొలగించకపోతే రోగి ఎంతో కాలం బ్రతకడు. ఈ కణితులు రావడానికి కారణం వంశపారంపర్యంగా రావచ్చు, లేదా మానసిక ఒత్తిడి, అధిక ఆలోచనలు, ఆవేశం, ఆవేదన ఉన్నవారిలో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాకపోతే సైంటిఫిక్గా ఇదే ఖచ్చితమైన కారణమని తేల్చి చెప్పలేని వ్యాధి. ఎక్కువగా 30 నుండి 40 ఏళ్ల మధ్యలో ఇది కనిపిస్తుంది. రోగికున్న చిన్న చిన్న వ్యాధి లక్షణాలను బట్టి డాక్టర్ గ్రహించగలిగితే తప్ప వీటిని గుర్తించడం చాలా కష్టం. ఎంఆర్ఐ, సిటీ స్కాన్ పరీక్షల ద్వారా మేము అంటే డాక్టర్స్ నిర్ధారణ చేయవలసిందే అన్నాడు ఉదయ్. మరి మరి యోగి ఒక పేషెంట్లా కాక చాలా నార్మల్గా ఉన్నట్లున్నాడు. అతనికి సిమ్టమ్స్ కూడా ఏమీ కనబడినట్లు లేవు అని ఆశ్చర్యంగా అడిగింది ప్రవళిక. చిన్నగా నవ్వాడు ఉదయ్. అతనిని మీరు 24 అవర్స్ ఏమీ అబ్జర్వ్ చేయలేదు కదా. ఈ జబ్బు ఉన్న వాళ్లకు తలనొప్పి, దృష్టి సమస్యలు, వికారం లేదా వాంతులు, నిరాశ మరియు ఆందోళనతో సహా ప్రవర్తనలో మార్పులు, వాసనా భావనలో మార్పులు, వంధ్యత్వం, తీవ్రమైన అలసట, విపరీతంగా బరువు పెరగడం లేదా తగ్గడం, కీళ్ల నొప్పులు లేదా కండరాల బలహీనత ఇటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒక్కోసారి ఏదైనా ఒక్క లక్షణమే కనిపించడం, ఒక్కోసారి ఏ లక్షణాలు లేకుండా ఉండటం కూడా దీని ప్రత్యేకత. నాకు అర్థమైనంతలో యోగి విషయంలో ఎటువంటి లక్షణాలు కూడా బాగా కనపడలేదు. అతను మామూలుగా తలనొప్పి తగ్గడం లేదని నా దగ్గరకొస్తే నాకే డౌట్ వేసి ఎంఆర్ఐ తీస్తేనే తెలిసింది అని ఉదయ్ చెబుతుంటే అయోమయంగా చూడసాగింది ప్రవళిక.
అంటే మీరు సర్జరీ చేశారా? తనకు బ్రెయిన్ ట్యూమర్ తగ్గిపోయిందా అని తేరుకుంటూ అడిగింది ప్రవళిక. సర్జరీనా? నేనా? నో, చెప్పాను కదా తనది రేర్ కేస్ అని. 1,00,000 మందిలో 77 మందికి మాత్రమే వచ్చే కణితి అది. 10 mm కన్నా తక్కువగా ఉండే అడినోమాని ఈజీగా సర్జరీ ద్వారా కానీ లేదా ట్రీట్మెంట్ ద్వారా కానీ తగ్గించొచ్చు. అంతకన్నా పెద్దది ఇంకొంచెం కష్టం. కానీ యోగి విషయంలో ఈ పిట్యూటరీ అడినోమస్ అనేది పుర్రె లోపల అభివృద్ధి చెందే అన్ని కణజాలాలలో 10 నుండి 15% వరకు ఉంది. చెప్పాను కదా ఇలాంటి కేసులు 1,00,000లో 77 మందిలో కనిపిస్తుందని. దీనికి ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఇండియా మొత్తం మీద ఒకే ఒకరున్నారు. ఇటువంటివి ఇంతవరకు 2 సర్జరీలు మాత్రమే సక్సెస్ అయ్యాయి. అవి కూడా ఆ డాక్టర్ చేసినవే. ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుంది. సుమారు 45 లక్షల వరకు అవుతుంది అని చెప్పాడు ఉదయ్. 45 లక్షలా అని షాక్తో నోరు తెరిచింది ప్రవళిక. అవును అన్నాడు ఉదయ్. వెంటనే ఒక్క క్షణం ఆలోచించి, ఎక్స్క్యూజ్ మీ, ఒక కాల్ చేసుకుంటాను ప్లీజ్ అని ఉదయ్ని పర్మిషన్ అడుగుతూనే ఫోన్ డయల్ చేసింది ప్రవళిక. ప్రవళిక ఆతృతగా, హలో ఎస్ఐ రాజేష్ గారు, నేను ప్రవళికని. ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. యోగి అదే భార్యను చంపిన కేసులో అరెస్ట్ అయిన తర్వాత తన భార్య తిరిగి వచ్చింది కదా, ఆ కేసు. హా అవును అవును అతనే. అతనికి జైల్లోనే సర్జరీ జరిగిందన్నారు కదా, ఏం సర్జరీనో కొంచెం జైలు సూపరింటెండెంట్ గారిని అడిగి చెప్తారా ప్లీజ్, కొంచెం అర్జెంట్ అని అడిగింది. ప్రవళిక అనిశ్చితిగా ఉండటాన్ని కూల్గా గమనిస్తూ సైలెంట్గా కూర్చున్నాడు ఉదయ్. ప్రవళికకు 5 నిమిషాలు 5 యుగాలుగా గడిచాయి. మోగుతున్న ఫోన్ ఒక్క రింగుకే లిఫ్ట్ చేసి, హలో చెప్పండి సార్ అంది. అవతలి నుంచి ఆయన చెప్పింది వినగానే ఆమె మొహం చెప్పలేని ఉద్విగ్నతతో నిండిపోయింది. ప్రవళిక తనలో తాను అనుకున్నట్లుగా, యోగికి చేసింది బ్రెయిన్ సర్జరీనేనట అంది. అవునా, జైలులోనా? ఎవరు చేశారు సర్జరీ అని అడిగాడు ఉదయ్. ప్రవళిక నిదానంగా, ఆయనే ముంబై డాక్టర్ అని అంది. ఆయన చాలా ఎక్స్పెన్సివ్ కదా, కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా అర్థమయ్యేలా చెప్పండి నాకు, అసలేం జరిగింది అని అడిగాడు ఉదయ్. ఒక్క క్షణం ఉదయ్ వంకే చూసి టేబుల్పై ఉన్న యోగి ఫోటో చేతిలోకి తీసుకుని నోరు విప్పింది ప్రవళిక. యోగి భార్యను హత్య చేసిన నేరానికి అరెస్టయ్యాడు. ఉరిశిక్ష పడ్డ ఖైదీకి ఆరోగ్యం బాగోకపోతే చికిత్స చేసిన తర్వాత శిక్ష కొన్ని రోజులు వాయిదా వేసి ఆరోగ్యం బాగుపడ్డాక ఉరిశిక్ష అమలు చేస్తారు. అతని ఆరోగ్యం కోసం ప్రభుత్వం వారు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయిస్తారు. ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి ట్రీట్మెంట్ అంతా ఫ్రీనే ఉంటుంది. డాక్టర్కి సంబంధించిన ఫీజు ఏదైనా ఉంటే ప్రభుత్వమే భరిస్తుంది. పిలిచింది గవర్నమెంట్ కాబట్టి డాక్టర్ ముంబై నుంచైనా తప్పక రావాల్సిందే.
జబ్బు యొక్క తీవ్రతను బట్టి డాక్టర్ను అర్జెంటుగా కూడా రప్పించగలదు గవర్నమెంట్ అని చెప్పింది. అంటే యోగి ఇప్పుడు సర్జరీ కోసం కావాలని అరెస్ట్ అయ్యాడా అని ప్రశ్నించాడు ఉదయ్. ప్రవళిక ఆలోచిస్తూ ఏమీ మాట్లాడలేదు. సరే మేం వెళతాం మరి, మీరు తర్వాత కాల్ చేస్తారా అంటూ లేచాడు ఉదయ్. ప్రవళిక చేతులు జోడిస్తూ, సారీ ఉదయ్ గారు, మన సంభాషణ దారి మళ్ళింది. నేను మీకు తర్వాత తప్పక కాల్ చేస్తాను అని అంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత జరిగిందంతా మేఘకి చెప్పింది ప్రవళిక. అది విన్న మేఘ విస్మయంగా, మేడం మీరు చెప్పేది నిజమా అంది. ప్రవళిక కోపంగా, అవును, భార్యాభర్తలిద్దరూ కలిసి ఎంత నాటకమాడారు, వాళ్ళని వదలను, ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పుకు పరిహారం చెల్లించాల్సిందే అని అంది. మేఘ నిర్ఘాంతపోతూ, అవును మేడం, ఒక్క క్లూ కూడా దొరకకుండా ఎంత డ్రామా ప్లే చేశారు. అయితే పచ్చబొట్టు, చెయ్యి కోసుకోవడం, కేరళ వెళ్ళడం, మరి ఆ చివరలో దొరికిన లెటర్ అన్నీ కావాలనే ప్రిపేర్ చేసి నాటకమాడారా అని అడిగింది. ప్రవళిక కోపంగా, ఇంకా సందేహమెందుకు అని కోపంగా చెప్పింది ప్రవళిక. ప్రవళిక ఊహించినట్టు యోగి ట్రీట్మెంట్ కోసమే చైత్రను చంపానని అరెస్ట్ అయ్యాడా? ప్రవళిక ఈ విషయంలో ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.